యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని రేపు జూలై ఒకటిన జరిగే గోర్ బంజారా జాతీయ సమ్మేళనాన్ని, రవీంద్ర భారతి భవన్లో జరిగే సమ్మేళనాన్ని యాదాద్రి జిల్లా నుంచి గిరిజనులు అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడానికి పిలుపునిస్తున్నాం. ముఖ్యంగా ఈ గోర్బోలి బంజారా భాషను ఎనిమిదో షెడ్యూల్లో చేర్చి అసెంబ్లీలో రేపు జరిగే అసెంబ్లీ సెక్షన్లో తీర్మానం చేసి పార్లమెంట్కి పంపించాలి అని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మన మంత్రివర్గంలో ఇప్పటి వరకు లంబాడీస్ వాళ్లకు ఒక్క ఒక్క మంత్రివర్గంలో కూడా స్థానం కల్పించకపోవడం చాలా బాధాకరం. సో ఇమీడియట్లీగా రేపు జూలైలో జరిగే మంత్రివర్గ విస్తీర్ణలో మా గిరిజనులకు ఒక స్థానం కల్పించి, సముచిత స్థానం కల్పించి మాకు కేటాయించాలి. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే, గతంలో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు ఎమ్మెల్సీ స్థానాలను ఒక మంత్రి వర్గం స్థానంలో కల్పించినారు. ఈ వచ్చే ఎన్నికల్లో కూడా మా గిరిజన సోదరులు లంబాడీస్ వాళ్లకు రెండు ఎమ్మెల్సీ స్థానాలు కల్పించి మా జాతికి మేలువరే విధంగా మరియు సహకరించాలి. దీనికి మేము డిమాండ్ చేస్తూ మేము రేపు ఒకటో తారీఖు ఈ కార్యక్రమానికి అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడానికి యాదాద్రి జిల్లా నాయకులందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం.